Telangana రాష్ట్రంలో ధరణి పోర్టల్ ఎన్నో విమర్శలకు గురైంది. అదేవిధంగా దానిపైన అవకతవకల ఆరోపణలు కూడా ఎక్కువై ఉన్నాయి. అందుకే రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ధరణి పోర్టల్ అవకతవకలపైన భూ సమస్యల పరిష్కారానికి ప్రత్యేకంగా ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో కన్వీనర్తో పాటు నలుగురు సభ్యులను నియమించింది. భూ పరిపాలన ప్రధాన కమిషనర్ నవీన్ మిత్తల్ ఈ కమిటీకి కన్వీనర్గా బాధ్యతలను నిర్వర్తించనున్నారు. రైతుల సమస్యలపై పట్టున్న కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షుడు ఎం కోదండరెడ్డి, మాజీ ఐఏఎస్ భూ పరిపాలనా ప్రధాన కమిషనర్గా పనిచేసిన రేమండ్ పీటర్లకు కమిటీలో సభ్యులుగా స్థానం కల్పించారు. భూ చట్టాల నిపుణుడు, నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయం అనుబంధ ఆచార్యుడు సునీల్ను, అలాగే రెవెన్యూ చట్టాలపై అవగాహన ఉన్న విశ్రాంత special grade deputy collector B మధుసూదన్లను కూడా ఈ కమిటీలో నియమించారు. ఈ మేరకు ఉత్తర్వులను కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది. దీని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పేరుకుపోయిన పలు రకాల భూ సమస్యలకు పరిష్కారం చూపాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు పేర్కొంది. ధరణి స్థానంలో భూమాత అనే పోర్టల్ను తీసుకొస్తామని ప్రకటించింది. ఈ క్రమంలోనే గత పోర్టల్లో ఉన్న సమస్యలను గుర్తించడానికి ఈ కమిటీని ఏర్పాటు చేసింది. పోర్టల్లో సాంకేతికంగా అనేక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయన్న సమాచారాన్ని అధికారులు ఇప్పటికే ప్రభుత్వానికి తెలిపారు. దీంతో ధరణి పోర్టల్ను పునర్నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. గత ప్రభుత్వం ప్రారంభించిన ఈ ధరణి పోర్టల్లో సాగు భూముల రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్ల ప్రక్రియను నిర్వహిస్తున్నారు. అయితే ఆ పోర్టల్లో భూముల ఖాతాలు ఉన్నవారికే పట్టాపాసు పుస్తకాల జారీ కొనసాగుతోంది. కానీ ఈ ధరణి పోర్టల్ బయట 18 లక్షల మంది వరకు ఉన్నట్టు అంచనా వేస్తున్నారు. అంతేకాదు, ఆ పోర్టల్లో కూడా పలు సమస్యలున్నాయని ప్రభుత్వం గుర్తించింది. అందుకే వీటన్నింటిపై సమగ్రంగా అధ్యయనం చేసి పోర్టల్ను పునర్నిర్మించే బాధ్యతను కమిటీకి అప్పగించారు. ఈ కమిటీ భూ సంబంధిత సమస్యలపై జిల్లాలోనూ పర్యటించనుంది. ఈ కమిటీకి కలెక్టర్లు, రెవెన్యూ అధికారులు పూర్తి స్థాయిలో సహకరించాలని ప్రభుత్వం ఆదేశాలను జారీ చేసింది.